నార్త్ ఆంధ్ర జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా మా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నేటి మనకి సిడబ్ల్యూసి శాశ్వత ఆహ్వానితులు, incharge A I C C coordinator, A I C C president office కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్న అడ్మినిస్ట్రేషన్, ఏఐసిసి అడ్మినిస్ట్రేషన్ వ్యవహారాలు కూడా చూస్తూ ఉంటారు. భారతదేశంలో కొనసాగుతుంది. మరి ఆ ఇష్యూనే ఎవరైతే సెబీ చైర్మన్ మాధవి బుచ్ గారు ఉన్నారో, మాధవి బుచ్ గారు విదేశాల్లో అదానీ కంపెనీల్లో భారీ ఎత్తున ఇరవై వేల కోట్ల పైబడి వారు పెట్టుబడులు పెట్టారు అని హిండెన్బర్గ్ సంస్థ ఏదైతే ఆరోపణ చేసిందో, ఆ ఆరోపణ మీద కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న ఇండియా కూటమి సభ్యులు ఎల్ఓపి గారు, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ఇండియా కూటమి సభ్యులు కూడా సభ్యులు కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీ, సంయుక్త పార్లమెంటరీ కమిటీ వేసి సిబిఐతో విచారణ చేయించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. పెద్దలు శ్రీ గురుదీప్ సింగ్ సప్పల్ గారు వారు ప్రెస్ని అడ్రస్ చేయాలని కోరుకుంటున్నారు.
Thank you. Uh, do I speak in English or in Hindi?
Sir, better English sir.
To hold an agitation outside the E D offices throughout the country on twenty-second August, that is tomorrow. And we are demanding a J P C into allegations of Hindenburg report against the SEBI chief. And I want to explain why we are holding the protest against E D. Because the SEBI chairperson, a lady called Madhabi Puri Buch, she is the head of SEBI. And the role of the SEBI is to protect the interest of ten crore investors. It is the duty of SEBI and SEBI's chairperson.
దీనికి సంబంధించి మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద విశ్వాసం కోల్పోయాం కాబట్టి ఒక సంయుక్త పార్లమెంటరీ కమిటీ వేసి విచారణ చేయాలనేది కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన డిమాండ్. దీనికి సంబంధించి రేపు భారతదేశ వ్యాప్తంగా ఈడీ ఆఫీసుల ముందర కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ పెద్ద ఎత్తున ధర్నా చేపడుతున్నాం. మీకు సార్ చెప్పిందంతా అర్థమైంది. అదానీ విదేశీ గ్రూపుల్లో అదానీ విదేశీ గ్రూపుల్లో పెద్ద ఎత్తున సెబీ చైర్మన్ ఏమో పెట్టుబడులు పెట్టారు. ఒక సెబీ సంస్థకు చైర్మన్గా ఉండి కన్సల్టెన్సీని జరుపుతూ తనే మళ్ళా విచారణ చేయించి అది తన భర్తకు సంబంధించిందని తప్పుడు ఆరోపణలు చేయటం, తన్ని రక్షించే ప్రయత్నం ఎవరైతే ఉన్నారో అటు బీజేపీ, అదానీ, సెబీ సెబీ కూడా తన్ని రక్షించే కార్యక్రమంలో భాగంగా స్మాల్ ఇన్వెస్టర్స్ భారతదేశ వ్యాప్తంగా స్టాక్ మార్కెట్స్లో ఎవరైతే స్మాల్ ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళు గందరగోళం పడిపోయే పరిస్థితి ఉంది. ఆ గందరగోళం నుంచి వారిని బయటకు తీసే దిశగా వారికి నష్టం వాటిల్లకుండా సెబీ పైన చాలా హర్షద్ మెహతా ఇష్యూ తర్వాత సెబీని చాలా సంస్థాగతంగా చాలా పటిష్టంగా చేశారు. సెబీ పైన కూడా విశ్వాసం కోల్పోకుండా ఉండటం కోసం, స్మాల్ ఇన్వెస్టర్స్ని రక్షించడం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నానికి మీరు కూడా, విలేకరులు కూడా రేపు పెద్ద ఎత్తున ఈడీ ఆఫీస్ ముందరకు వచ్చి సహకరించాలని కోరుతూ, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విశదంగా విశదీకరించి మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసిన మా సిడబ్ల్యూసి శాశ్వత ఆహ్వానితులు గుర్దీప్ సింగ్ సప్పల్ గారికి, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ తదితర కాంగ్రెస్ పార్టీ సహచరులందరికీ హృదయపూర్వకంగా మా నమస్కారాలు తెలియజేసుకుంటూ మా ఆహ్వానాన్ని.